శ్రీకాకుళం రక్త నిధిలో రక్త కొరత ఎక్కువగా ఉందని, ప్రాణాల విలువ తెలిసిన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాలని శ్రీ ధర్మశాస్త్ర సన్నిధానం ట్రస్ట్ అధ్యక్షులు బరాటం సంతోష్ మంగళవారం పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేసవిలో రక్త నిల్వల అవసరం ఎంతైనా ఉందని, ప్రతిరోజు కొన్ని వేల ప్రాణాలు రక్తం అందక చనిపోవటం బాధాకరమని, యువత మేలుకోవాలని, అపోహలు వీడి రక్తదానం చేసి ప్రాణాలు నిలపాలని కోరారు. విజయశ్రీ బ్లడ్ బ్యాంక్ డైరెక్టర్ శ్రావణ్ శ్రీ ధర్మశాస్త్ర ట్రస్ట్ సభ్యులకు రక్త కొరత కోసం వివరించగా, వెంటనే స్పందించిన ట్రస్ట్ అధ్యక్షులు బరాటం సంతోష్, సభ్యులు గురునాథ్, గోవింద్ తన సహృదయంతో రక్తదానం చేసి స్ఫూర్తిగా నిలిచారు. అనంతరం trust chairman Baratam Santosh, vice chairman Palakonda Srikanth మాట్లాడుతూ ఆగస్టు పదకొండు ఆదివారం నాడు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని, యువత అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయాలని కోరారు. కార్యక్రమంలో ట్రస్ట్ ఉపాధ్యక్షులు పాలకొండ ప్రశాంత్, సభ్యులు అందవరపు సంతోష్, నాగేశ్వరరావు, మణి తదితరులు పాల్గొన్నారు.
పడి ఏవో జరుగుతుంది, అలాంటి కారణాలకు భయపడకుండా ముందుకు వచ్చి రక్తదానం చేసి నలుగురికి ప్రాణ ప్రాణాలు నిలిపేవారుగా ముందుకు వెళ్తారని, ప్రాణదాతలుగా నిలుస్తారని కోరుకుంటున్నాను. Thank you.